Ramarajyam టీవీకి స్వాగతం. సుందరమైన ప్రకృతి మధ్య అలరారే అద్భుత ఆలయం అది. ఎక్కడైనా హనుమంతుడు వానరముఖంతో కానీ పంచముఖాలతో కానీ ఉంటాడు. అయితే ఇక్కడ మాత్రం ద్విముఖుడై దర్శనమిస్తాడు. భక్తులు కోరిన కోరికలు తీరుస్తాడు. వందల ఏళ్ల నాటి చరిత్ర ఆ ఆలయం సొంతం. అదే kondagattu ఆలయం. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణలోని ప్రముఖ హనుమ క్షేత్రాల్లో ఒకటి kondagattu anjaneya swamy ఆలయం. ఒకవైపు నారసింహముఖం, మరోవైపు హనుమంతుడి ముఖంతో ఉన్న మూర్తి ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. kondagattu అంజన్నగా భక్తులు స్వామిని సేవించి తరిస్తున్నారు. ఇలా ద్విముఖాలతో ఆంజనేయ స్వామి ఎక్కడా వెలిసినట్లు లేదు. నారసింహ ముఖం కలిగి ఉండడం వల్ల శంఖ చక్రాలతోనూ, ఆంజనేయ ముఖం కావడంతో వక్షస్థలంలో సీతారాముల రూపం కలిగి ఉండడం మరో విశేషం. kondagattu ఆంజనేయ స్వామికి క్షేత్ర పాలకుడు శ్రీ బేతాళ స్వామి. kondagattu ఆంజనేయ స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. రామరావణ యుద్ధంలో మేఘనాథుడు సంధించిన అస్త్రానికి లక్ష్మణుడు మూర్ఛపోయిన విషయం తెలిసిందే. అప్పుడు సంజీవని పర్వతాన్ని హనుమంతుడు తెచ్చేటప్పుడు ముత్యంపేట అనే చోట కొంత కొండ భాగం విరిగిపడింది. ఆ భాగమే కొండగట్టుగా చెబుతారు. నాలుగు వందల సంవత్సరాల క్రితం కొడిమ్యాల పరిగణాలలో సింగం సంజీవుడనే పశువుల కాపరుండేవాడు. ఒకసారి ఆవులను మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చాడు. అయితే మందలోని ఒక ఆవు కనిపించకుండా పోవడంతో దాన్ని వెతుకుతూ వచ్చి ఒక చెట్టు కింద నిద్రపోయాడు. కలలో కనిపించిన స్వామి తాను ఇక్కడే కోరంద పొదల్లో ఉన్నానని, తనకు ఎండా వాన ముళ్ల నుంచి రక్షణ కల్పించమని ఆదేశిస్తాడు. నీ ఆవు జాడ కూడా అదిగో అని చెబుతాడు. వెంటనే తన గొడ్డలితో కోరంద పొదను తొలగించిన సంజీవుడు స్వామి విగ్రహాన్ని చూసి అమితానంద భరితుడవుతాడు. ఉత్తరాభిముఖంగా నారసింహముఖం, శంఖచక్ర గదాలంకరణలో ఆంజనేయ స్వామివారి విశ్వరూపంతో ముగ్ధుడయ్యారు. వెంటనే అక్కడ చిన్న ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత గ్రామస్తులంతా కలిసి ప్రతిష్ఠించారు. kondagattu ఆంజనేయ స్వామికి పూజలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. శ్రీరామనవమి, విజయదశమి, వైకుంఠ ఏకాదశి తదితర ఉత్సవాలను ఈ ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. హైదరాబాద్ నుంచి ఈ ఆలయం నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, కరీంనగర్ రైల్వే స్టేషన్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కరీంనగర్, జగిత్యాల నుంచి కొండగట్టుకు బస్సులుంటాయి.